హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సర్వేశ్వరానంద సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీ సర్వేశ్వరానంద బోధామృతంలో ఈరోజు సంతోషమే సకల భాగ్యము అనే అంశాన్ని గురించి చెప్తున్నారు స్వామివారు. ప్రియమైన ఆధ్యాత్మిక సోదర, సకల భాగ్యాలలోకెల్లా సంతోషము అమూల్యమైనదని తెలుసుకో. నీ మనోపలకము ఎల్లప్పుడూ నిర్మలంగాను నిర్వికారంగాను ఆనందమయంగాను ఉండేటట్లు అభ్యాసం చేసుకో. ప్రతి నిమిషం నీ మనస్సు అనేటువంటి అర్థం నిర్మలంగా, నిర్వికారంగా, ఆనందంగా ఉండేలాగా అభ్యాసం చేసుకో. ముఖము మనకి మన మనస్సుకి ప్రతీక మగుట చేత నీ ముఖము పైన ఎట్టి పరిస్థితుల ఎందైనను దుఃఖఛాయలు గాని క్రోధ కవలికలు గాని పొడచూపనివ్వకుము. మన ముఖము మన మనస్సుకి ప్రతిబింబం. మన మనస్సులో ఏ ఏ భావాలు ఉంటాయో ఆ భావాలు మన ముఖంలో ప్రతిబింబిస్తూ ఉంటాయి.
Face is the index of mind అంటారు కదా.
చిరాకైతే చిరాకు, కోపమైతే కోపం, సంతోషమైతే సంతోషం, శాంతమైతే శాంతం. నీ మనసులో ఏ ఉంటాయో అవి నీ ముఖంలో కనిపిస్తూ ఉంటాయి.
అవును.
అందుచేత నీ ముఖము మీద ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే దుఃఖ ఛాయలు గాని క్రోధ కవలికలు గాని పొడచూపనివ్వకుము. నీ మనసులో అవి లేకపోతే నీ ముఖంలో అవి కనిపించవు. అవి రానివ్వకు నీ ముఖంలోకి. అంటే నీ మనసులో నిరంతరము కూడా ఆనందకరమైన సంతోషమైనటువంటి పరమాత్మపరమైనటువంటి భావాలే తిరుగుతూ ఉన్నాయనుకో, అవే నీ ముఖంలో ప్రతిఫలిస్తాయి. దుఃఖకరమైన బాధాకరమైన భావాలు ఉన్నాయనుకో, అవే ప్రతిఫలిస్తాయి. అంచేత నువ్వు నిరంతరము ఆనందకరమైన సంతోషకరమైన భగవత్పరమైన భావాలనే నీ మనసులో సదా ప్రవర్తిల్లుతూ ఉండేటట్లుగా చూసుకో. పెదాల మీద ఎల్లప్పుడూ చిరునవ్వు చిందాడేటట్లు ప్రయత్నించు. ప్రతిదానికి చిరునవ్వుతో మాట్లాడడం, చిరునవ్వుతో ఉండడం మనం బాగా ప్రయత్నించాలి. మన లోపల ఉంటే అవే వస్తాయి.
అవును.
వ్యవహారంలో కూడా చిరునవ్వుతో ఉండడానికి ప్రయత్నించు. ఎల్లప్పుడూ నవ్వుతూ ఆనందంగా ఉంటే నిన్ను చూసిన వారు కూడా సంతోషంగా ఉంటారు కదా. చిప్పట్లాడే ముఖం, చీదర మొహం, చిరాకు మొహం అలా ఉన్నారనుకో, నేను చూసిన వాళ్ళకు కూడా నీకు దూరంగా పోవాలనిపిస్తూ ఉంటుంది.
అవును.
ఎప్పుడూ నవ్వుతూ సంతోషంగా హాయిగా హ్యాపీగా ఉన్నట్లుగా నువ్వు ఉంటే నీ దగ్గరికి ఎవరైనా రాగలుగుతారు కూడా.
అలా కాకుండా నిరంతరము నీ ముఖం మీద దుఃఖము నాట్యమాడుతూ ఉంటే నీ స్నేహితులు కూడా నీతో పాటు నీతో చేరి ఉన్న నీ స్నేహితులు కూడా దుఃఖాన్ని అంటిస్తావు నువ్వు. వాళ్ళు దగ్గర కొట్టి అదవే ఏడుపు కొట్టు మాటలు ఎంతసేపు చెత్త చెదారం కబుర్లు చెప్తారు బాబు ఎందుకులే అని స్నేహితులు కూడా నీకు దూరం అయిపోతారు. అందుచేత నిన్ను ఆవరించి ఉన్న దుఃఖ మేఘములను ఆనందవాయువుల చేత పారద్రోలుము. నీలో ఉన్నాయేమో దుఃఖాలు, సరేలే ఇవి శాశ్వతాల ఏమిటి, ఇప్పుడు వచ్చాయిలే ఇవి పోతాయి, పరమాత్ముడి ఆశ్రయం నాకుంది కదా, నాకు ఈ దుఃఖం ఎందుకు అన్నటువంటి భావాల చేత నీలో ఉన్నటువంటి దుఃఖ మేఘాలను నువ్వు పారద్రోలుకుని నిత్య సంతోషివై నీ జీవితంను ప్రతి క్షణము సాధించుము. ఎందుకంటే నువ్వు దుఃఖం కలుగుతుంది, దాన్ని ఊరికే ప్రకటిస్తూ దాని గురించే మాట్లాడుకుంటూ ఉన్నావు అనుకో, నీకు దుఃఖమే, నీ చుట్టూ ఉన్న వాతావరణానికి నీ చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా దుఃఖాన్ని అంటగడతావు. అందుచేత సరే దుఃఖం వచ్చింది, మరి వస్తుంది, వచ్చిందల్లా వెళుతుంది కదా, కానీ నాకు ఆ పరమాత్మని అండలో నేనున్నాను కాబట్టి ఈ దుఃఖము నన్ను ఏమీ చెయ్యలేదు అన్న భావన నీలో ఉంటే ఈ దుఃఖ భావన యొక్క ప్రభావం నీ మీద, నీ చుట్టుపక్కల ఉన్న వారి మీద చూపించకుండా ఉండేలాగును చేసుకో. ఇక మోక్షరూప రాజభవనమునకు గల శాంతి. మోక్షరూపమైన రాజభవనము యొక్క లక్షణాలు ఏమిటంటే శాంతి, విచారణ, సంతోషము, సత్పురుష సాంగత్యము అనే నలుగురు ద్వారపాలకులలో కనీసము ఈ సంతోష రూపమైన ద్వారపాలకునైనా సేవించుకో. మోక్ష సామ్రాజ్యాన్ని పొందాలంటే ఆ రాజభవనానికి నలుగురు ద్వారపాలకులు ఉన్నారు. శాంతి ఒకటి, విచారణ ఒకటి, సంతోషం ఒకటి, సత్పురుష సాంగత్యం ఒకటి. ఈ నలుగురిలో కనీసము సంతోష రూప ద్వారపాలకునైనా సేవించుకో. ఎందుకంటే మిగతావన్నీ రావాలి అంటే నువ్వు సంతోషంగా ఉంటే వస్తాయి.
అదే.
నువ్వు సంతోషంగా ఉండాలి అంటే ఈ దుఃఖం అన్నది వచ్చి పోతుంది, నాకు భగవంతుని అండ ఉంది అన్న స్థిర నిశ్చయం చేత నువ్వు దుఃఖాన్ని పారదోలుకుని సంతోషంగా ఉండగలుగుతావు. అంచేత ఈ సంతోషం అనే ద్వారపాలకుణ్ణి సేవిస్తే, ఆ అనుగ్రహమును పొందితే క్రమక్రమంగా సులభంగానే మిగతా ముగ్గురు కూడా నీకు వశమవుతారు. ఎప్పుడైతే నువ్వు సదా దుఃఖం వచ్చినా సరే దానికి లోబడకుండా, సరే వచ్చింది, సరే ప్రారంధం వల్ల వస్తుంది, సరే వెళుతుంది, కానీ నాకేం భయం, పరమాత్ముడు నాకు తోడుగా ఉన్నాడు కదా అన్న ధీమాతో నువ్వు ఉంటే దుఃఖ ప్రభావం నీ మీద ఉండదు. కాబట్టి నువ్వు సంతోషంగా ఉండడం సదా అభ్యాసం చేసుకో. సంతోషంతో నువ్వు స్నేహం చెయ్యి. అప్పుడు మిగతా ముగ్గురు శాంతి, విచారణ, సత్పురుష సాంగత్యము వాటికవే నీకు వశపడతాయి.
విచారణ,
సంతోషానికి మించిన శ్రేయస్సు లేదు. సంతోషంగా ఉంటుంది అంతే, దుఃఖ స్పర్శ రానివ్వకు. వస్తే అది పోయేదేనన్నటువంటి దాంతో నీవు నీ ఆనందాన్ని కోల్పోకు.
అదే. హ్మ్.
నీ ఆనంద స్వరూపాన్ని దుఃఖం అనే మేఘాన్ని కమ్మనివ్వకు.
హ్మ్.
ఒకవేళ అది కమ్మేసినా అది పోయేదేనన్నటువంటి నిశ్చింతతో నువ్వు ఉన్నప్పుడు నీ ముఖంలో దుఃఖ కవళికలే బయటికి రావు.
హ్మ్.
కాబట్టి సంతోషానికి మించిన శ్రేయస్సు లేదు. మరియు చిత్త విశ్రాంతి కలిగించుచు శ్రేష్ఠ సుఖమును ప్రాప్తింపచేస్తుంది ఈ సంతోషమే. చిత్తానికి ఎప్పుడు విశ్రాంతినిస్తూ ఉంటుంది, నిజమైన సుఖాన్ని అందిస్తూ ఉంటుంది. అది సంతోషం. ఎప్పుడు శాంతంగా సంతోషంగా ఏది వచ్చినా అది పోయేదేనన్న దృఢ నిశ్చయము, అఖండమైన పరమాత్మ యొక్క అండలో నేనుండానన్నటువంటి ఆ విశ్వాసపూర్వకమైన అర్పణ.
హ్మ్.
దానివల్ల నీలో సంతోషం తొలగదు, దుఃఖం కలిగినా అది తొలగిపోతుంది.
హ్మ్.
సంతోష రూపము అనే అమృతాన్ని పానము చేసి తృప్తిని పొందితే సామ్రాజ్య భోగము సైతము విషప్రాయమని వదిలేస్తావు. నీ హృదయమునందున్న పరమాత్మతో కూడి ఉండటంలో ఉన్నటువంటి సంతోషాన్ని నువ్వు అనుభవిస్తే, ఆ అమృతాన్ని గనక నువ్వు కొంచెమైనా పానం చేస్తే ఈ సామ్రాజ్య భోగాలు సహితము విషప్రాయాలే నువ్వు తెలుసుకుంటావు.
అవును.
విషప్రాయాలంటే మళ్ళీ మళ్ళీ కావాలని అనిపించేవి, ఎంత అనుభవించినా తృప్తినివ్వనివి. అందితే సంతోషము క్షణకాలము, అది పోతుంది కాబట్టి దుఃఖము అనంతకాలముగా ఉంటుంది.
హ్మ్.
ఈ సత్యాన్ని తెలుసుకుని ఇవి వచ్చిపోయేవేను, దీనివల్ల ఏ సుఖశాంతులు కూడా శాశ్వతంగా ఉండవు, పైగా ఇవి పోతే దుఃఖం కలుగుతుంది గనక ఇవి అన్నీ వచ్చిపోతూ ఉంటాయి. శాశ్వతమైన పరమాత్ముడు సదా ఉండువాడు. అటువంటి నీ హృదయాకాశంలో శాంతి రూపమైన పరమాత్మ నావాడు అన్న ధీమాతో ఉన్నప్పుడు ఎటువంటి భోగాలని కూడా నువ్వు ఆశించకుండా హాయిగా ఉండగలుగుతావు.
హ్మ్.
కోరిన వస్తువు లభించకపోతే దుఃఖం, అలాగ దుఃఖించొద్దు. కోరిన వస్తువు లభించకపోతే దుఃఖించకుండా ఉన్నదానితో తృప్తిపడు.
దుఃఖం. హ్మ్.
కోరిన వస్తువు లభిస్తే పొంగిపోవడం మానేసి, అది కోరిన వస్తువు అందకపోతే శోకం, దుఃఖించడం మానేసి ఈ హర్ష శోకాలని దగ్గరికి రానివ్వకు.
హ్మ్.
అది వచ్చిందా సరేలే, ఇది వచ్చిందా సరేలే అని దీనికి పొంగక దానికి కుంగక అవి వచ్చిపోయేవని తెలుసుకుని నిత్యుడవై అలా సుస్థిరంగా నువ్వు ఉన్నప్పుడు సమచిత్తుడవై ఎల్లప్పుడూ సంతుష్టుడవై ఉండగలుగుతావు.
నీ చిత్తము ఆశాపిశాచమునకు లోబడిందా? అప్పుడు అస్వాధీనమైపోయి అట్టి మనస్సునందు ఇదిగో మలినమైన దర్పణమందు ముఖము ఎలాగ స్పష్టంగా కనిపించదో, అలాగే ధూళి పట్టేసినటువంటి అద్దంలో నీ ముఖం స్పష్టంగా కనిపించదు కదా.
ఆ!
ఎప్పుడు నీ చిత్తము ఆశాపిశాచానికి లోబడిపోయిందనుకో, అప్పుడు నీ స్వాధీనంలో ఉండదు.
హ్మ్.
అట్టి నీ మనసునందు మలినమైన దర్పణమునందు ముఖములాగా నీ స్వరూపమైన పరమాత్మ అయిన ఆత్మజ్ఞానము ప్రతిబింబించదు.
హ్మ్.
దీన్ని ఆశామోహం అనేటువంటి మాలిన్యం దీన్ని నీ మనసును కప్పేయడం చేత అప్పుడు ఆత్మజ్ఞానం ప్రతిబింబించదు.
అంటుకుంటుంది. హ్మ్.
లభ్యము కాని దానిని కోరి వ్యయ ప్రయాసలకు లోనై అమూల్యమైన కాలాన్ని వ్యర్థం చేసుకోకు.
హ్మ్.
నీకు అందని దానికోసం అరులు చాచకు. దానికోసం వ్యయ ప్రయాసలకు లోనైపోయి అమూల్యమైన నీ కాలమును నీ ఆయువును వ్యర్థము చేసుకోకు. నీవు కోరకుండానే నీకు లభించిన దానిని, అది శుభమైనా సరే అశుభమైనా సరే, సంతోషంతో అనుభవించి సర్వకాల సర్వావస్థల యందును శాంతి ఆనందాలతో విరాజిల్లవలెను. నీకు ఏది ప్రాప్తమైందో అది వస్తుంది, దానికదే వస్తుంది. ఆ వచ్చిన దానిని నువ్వు కోరకుండానే వచ్చిన దానిని, అది శుభమైనా సరే అశుభమైనా సరే సంతోషంతో అనుభవించి, ఇది ఇప్పుడు పరమాత్మ చేత నాకు ఇవ్వబడింది, ఇది నాకు మహాప్రసాదం, నాది నాకే ఇవ్వబడుతుంది అని అక్కడ ప్రతిదాన్ని శుభ అశుభాలను కూడా సంతోషం, దుఃఖం లేకుండా సంతోషంతో అనుభవించి సర్వకాల సర్వావస్థల యందు శాంతి ఆనందాలతో విరాజిల్లుతూ ఉండుము.
హ్మ్. హ్మ్. హ్మ్.
దుఃఖం వచ్చినా సరే అది ప్రాప్తం ఇప్పుడు అంతే.
అంతే.
ప్రాప్తించిన దానిని హర్షశోకాలు లేకుండా అనుభవించు.
హ్మ్.
అనుభవిస్తూ సర్వకాల సర్వావస్థల్లోనూ శాంతి ఆనందాలతో విరాజిల్లుము. దుఃఖము ఒక మానసిక దౌర్బల్యము అని తెలుసుకో.
హ్మ్.
మరియు ఇది ఒక అంటువ్యాధి లాంటిది. ఒకరి నుంచి మరొకరికి వ్యాపించు స్వభావము కలిగిన తమోగుణ ప్రధానమై ఉంది ఇది.
హ్మ్.
ఏడ్చే వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకే ఏడుపు వస్తుంది, ఎందుకో తెలియదు. వాళ్ళందరూ ఏడుస్తున్నారు కూడా మనము ఏడుస్తాం, తెలియదు పాపం వాళ్ళందరూ ఏడుస్తున్నారు అయ్యో పాపం అమ్మా అని.
అవును.
అదొక అంటువ్యాధి.
హ్మ్.
అది తమోగుణానికి తమోగుణ ప్రధానమైనది.
హ్మ్.
మానసికంగా కుంగిపోయి కృషించిపోయి దైన్య విచారాలతో ఉన్నప్పుడు మానసికంగా కుంగిపోయావు, కృషించిపోయావు, దీనత్వంతో విచారంతో ఉన్నావు. అలా ఉన్నప్పుడు సత్పురుషులను ఆశ్రయించి ఆత్మ అనాత్మ విచారణ చేసి దుఃఖ కారణాన్ని తెలుసుకుని దానిని దూరీకరించుకోవడం నేర్చుకో.
అదే.
అంతే. ఆయన దగ్గరికి వెళ్తే చెప్తాడు, ఎందుకు దుఃఖిస్తున్నావు?
హ్మ్.
ఆహా, అది పోయేది కాబట్టి పోయింది, అనాత్మ.
హ్మ్.
అది వచ్చినా అది పోయినా పోకుండా నువ్వు ఉన్నావు కదా, నువ్వే ఆత్మవి. అది వచ్చిపోయింది కానీ నువ్వేమన్నా వచ్చావా పోయావా? నువ్వు శాశ్వతమైన ఆత్మవి అనే నిత్యత్వాన్ని ఆ సద్గురువులు నీకు తెలియజేస్తారు.
హ్మ్.
అప్పుడు నీకు ఆత్మ ఆత్మ విచారణ చేత దుఃఖ కారణాన్ని తెలుసుకొని దాన్ని అతి తేలికగా దూరీకరించుకోగలుగుతావు.
హ్మ్.
కాబట్టి దుఃఖ దౌర్మనస్యాలు అంటే దుర్బలమైన మనస్సు అనమాట.
హ్మ్.
దుఃఖముతోటి కూడినది దుర్బలమైన మనస్సు నిన్ను ఆవరించినప్పుడు వెంటనే పవిత్రమైన నీ ఇష్టదైవం యొక్క శుభనామాన్ని బిగ్గరగా హాయిగా కీర్తన చెయ్యి.
హ్మ్.
అంటే వెంటనే నువ్వు ఏ గురువు దగ్గరకో వెళ్ళి ఏ శాస్త్రమో విని తెలుసుకునే సమయం లేకపోతే దుఃఖము, మానసిక దౌర్బల్యము నీకు కలిగినప్పుడు వెంటనే నీ ఇష్టదైవం యొక్క నామాన్ని, శుభనామాన్ని బిగ్గరగా హాయిగా సంకీర్తన చేసుకొనుము, మనసారా పాడుకొనుము.
హ్మ్.
పూజ, జపము, ధ్యానము, అనుష్ఠానాలు చేసుకుంటూ ప్రాణాయామము, ప్రత్యాహారాది సాధనలు కూడా చేసుకుంటూ మరియును తద్వ్యతిరేకమైనటువంటి సంతోష ఆనందాది హర్ష భావాలతోనూ విషాద మేఘాలనన్నింటినీ పారద్రోలుకొనుము.
హ్మ్.
ఇలా చేసుకుంటే చక్కగా శ్రద్ధగా పూజ చేసుకుని, జపం చేసుకుని, ధ్యానం చేసుకుంటూ, ప్రాణాయామం చేసుకుంటూ, ప్రాణాయామంలో పవిత్రమైన నామాన్ని స్మరించుకుంటూ, ప్రత్యాహారం చేసుకుంటూ, మనసు బయటికి వెళ్ళిపోతున్న హృదయంలో నిలబెట్టుకుంటూ, ఇలాంటి సాధనలు చేసుకోవడానికి ఎక్కువగా నువ్వు ప్రయత్నం చేస్తే దానికి దుఃఖానికి వ్యతిరేకమైన సంతోష ఆనంద హర్షాది భావాలు నీ విషాదమనే మేఘాలనన్నిటినీ పారద్రోలి నీ ముఖమండలాన్ని దేదీప్యమానంగా ప్రకాశింపజేస్తాయి. మనోవ్యాధికి ఇంతకంటే గొప్ప ఔషధం లేదు. కాబట్టి నీ మనోవ్యాధిని నీవే ఇటువంటి భగవన్మయమైనటువంటి భావాలతోటి, క్రియలతోటి, ధ్యానాలతోటి నీవు ఈ మనసు యొక్క రోగాన్ని నువ్వే తొలగించుకోవాలి.
హ్మ్.
తొలగించుకోవడానికి శాస్త్రాలు, సద్గురువుల ఉపన్యాసాలు నీకు తోడ్పడతాయి.
అవును.
తర్వాత నువ్వు కూడా స్వయంగా భగవన్ నామాన్ని స్మరిస్తూ, ఆయన్ని కీర్తిస్తూ, ఆయన యొక్క పూజలు జపాలు చేసుకుంటూ ఈ దుఃఖ భావాలని తొలగించుకోవడానికి ఈ సద్భావాలను కలిగించుకుంటూ సత్క్రియలను చేసుకుంటూ ఉంటే ఈ మానసిక వ్యాధికి ఇది ఉత్తమమైన ఔషధం.
హ్మ్.
ఏ హాస్పిటల్కి, ఏ మానసిక డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు.
అవును.
నీ వలన ఎట్టి జీవికైనను ఏ పరిస్థితుల్లోనూ బాధ కలుగనివ్వకు. మనోవాక్కాయలతో సకల ప్రాణులకు, సమస్త లోకాలకు శాంతి సామరస్యాలు, సంతోషాలు కలుగు చేస్తూ ఉండు.
హ్మ్.
చేయగలిగినంత వరకు నీ వల్ల ఎవరికి ఏ కీడు చెయ్యకు. మనసుతోటి, వాక్కుతోటి, శరీరంతో సకల ప్రాణులకి, నీ చుట్టూ ఉన్నటువంటి సకల ప్రాణులకి కూడా శాంతి సామరస్యాలు కలగాలని సంతోషంతో భావిస్తూ ఉండు.
హ్మ్.
అందులకు అనువైనటువంటి బలాన్ని, శక్తిని ప్రసాదించు పరమాత్మ అని పరమాత్మని ప్రార్థించు
హ్మ్.
కదా.
అవును.
పరమాత్మని ప్రార్థించాలి నిరంతరము. సకల ప్రాణికోట్లకు సహాయం చేసే సద్బుద్ధిని ప్రసాది. కరుణామయుడవగో సర్వేశ్వర, మా చిత్తము సర్వకాల సర్వావస్థల ఎందును నీ పాదార విందములందు లగ్నమై అచంచలమైన భక్తితో కూడి ఉండునట్లు అనుగ్రహింపుము. పరమదయానిధి, ప్రాతకాలము నిద్ర లేచింది మొదలు మరల పరుండు వరకును మనోవాక్కాయములు చే మా వలన ఎవరికి ఏ విధమైన అపకారము కలుగకుండునట్లును ఇతర ప్రాణికోట్లకు ఉపకారము చేయులాగను సద్బుద్ధిని దయచేయము అని మరి విద్యాప్రకాశానందుల వారి యొక్క ప్రార్థనలో ఉంది కదమ్మా.
ఉంది.
అలాగే నువ్వు ప్రార్థన చేస్తూ ఇతరుల పట్ల ఇటువంటి గుణాలను కలిగి ఉండడానికి ఆ ప్రార్థన నీకు ఇటువంటి గుణాలు నాకు కలిగి ఉండాలి అన్న ప్రేరణనిస్తుంది.
హ్మ్.
ఆ ప్రేరణతో నీవు ఎవరికి ఎటువంటి పరిస్థితులను కీడు తలపెట్టకుండా ఉండగలుగుతావు.
హ్మ్.
సకల ప్రాణులకి, సమస్త లోకాలకి శాంతి కలగాలని ప్రార్థించగలుగుతావు.
హ్మ్.
అందుకు అనువగు బలమునివ్వమని పరమాత్మని ప్రార్థించుకో. అంతటను అందరిలోనూ వెలుగొందుతున్న ఆ సర్వేశ్వరుని యొక్క దివ్య కాంతులను తిలకిస్తూ ఉండు. ప్రతి ప్రాణి యందు పరమాత్ముడే కదా, ఎక్కడ చూసినా ఆయనే కదా. ఆయన యొక్క దివ్యత్వంలోనే ఈ జీవరాశులన్నీ కదిలి మెదులుతున్నాయి. ఆయన యొక్క దివ్యశక్తి ప్రభావంలోనే ప్రతి ప్రాణి ఉంది అన్నటువంటి భావంతో నిత్య సంతోషివై మరణ సమయము వచ్చినప్పుడు కూడా.
ఇప్పుడు ఈ శరీరానికి మరణించే సమయం వచ్చింది అని తెలుసుకో, దుఃఖించకు.
హ్మ్.
ఆనందముగా మరణమును కూడా ఆహ్వానింపుము.
అదే.
మనస్సుని మధుసూదనుని మీద ఉంచుకో.
హ్మ్.
మధువు అనే రాక్షసుని సంహరించాడు కాబట్టి ఆ మధుసూదనుడు అని పేరు.
మధుసూదనుడు. హ్మ్.
మధు అనేటువంటి రాక్షసుడు ఎవడంటే అహంకారం మీద మనకి ఎంత మధువో ఎంత తీపో అహంకారాన్ని హరించువాడు మధుసూదనుడు.
అది. <chuckles> అదే. హ్మ్. హ్మ్.
ఓ ఈ దేహం నేననేటువంటి అహంకారాన్ని వధించి అనంతమైన పరమాత్మ నేను నీకు చెందినవాడనై ఉన్నాను అన్న భావనతో ఆ మధుసూదనుని మీద నీ మనస్సును పెట్టుకో.
హ్మ్.
బాహ్య ఆడంబరాలకి గాని అశాశ్వత స్వభావము కలిగిన నామరూపాల మీదకి గాని నీ దృష్టిని ఇక వెళ్ళనివ్వకు.
హ్మ్.
ఎందుకంటే ఈ నామరూపాలు అశాశ్వతమైనవి.
అవును.
ఈ బాహ్యమైనవన్నీ కూడా ఈ నామరూపాలని అలంకరించుకుని పెంచి పోషించే విషయాలే.
హ్మ్.
వాటి మీదకి వెళ్ళనివ్వకు నీ మనస్సుని.
హ్మ్.
మధుసూదనుని మీదనే సదా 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 ఈ అహంకారమనే ఈ మధువుని, దీని మీద నాకున్న తీపిని తెగనరకవయ్యా పరమాత్మ. దేహం మీద అహంకారం మీద నాకున్న తీపే మధు అనే రాక్షసుడు.
హ్మ్.
దీని మీద మమకారాన్ని అహంకారాన్ని తెగ నరికే ఆ పరమాత్ముడి మీదనే నీ ధ్యాసను పెట్టుకో. వివిధ విషయ ఉపభోగాల మీద పడి పరిగెత్తుతున్న ఇంద్రియ మనో కిరణాలని వెంటనే వెనక్కి మరలించుకో. ఇంద్రియాలు విషయాల మీదకి వెళ్ళాయి, దాని ప్రలోభాలకు లోనైపోతావు.
హ్మ్.
అంచేత ప్రపంచ విషయాల నుంచి ఇంద్రియాలను మళ్లించుకో. ఇంద్రియాలకి ప్రేరణనిచ్చేటువంటి ఈ ఇంద్రియాలని మనసులోనికి మళ్లించుకో.
హ్మ్.
ఈ మనస్సుని నేను అన్నని అహంకారంలోకి మళ్లించుకో. ఈ అహంకారాన్ని ఆ పరమాత్మ వైపుకి మళ్లించుకో. అప్పుడు ఏమైపోయింది? ఈ విషయ అన్వితమైన జగత్తు, దానిని ఎరుగు ఇంద్రియాలు, దానిని కోరు మనస్సు, నేను నాదని అహంకారము కూడా తన మూలమైన పరమాత్మని దివ్య ప్రకాశంలోనికి చేరిపోయాయి. అవునా?
హ్మ్.
అలాగ మరల్చి నీ హృదయ కుహరమున నిలిపి ఏకాగ్రతతో ఉండడం అభ్యసించు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావు? నీ మూలంలోనికి వెళ్ళావు.
హ్మ్.
ఈ వ్యాపించి ఉన్న విషయ ప్రపంచము, ఆ ప్రపంచంలో నుంచి ఇంద్రియాలు మళ్లించుకున్నావు. ఆ ఇంద్రియాల్ని మనసులోనికి మళ్లించుకున్నావు. ఆ మనసుని నేను అనే ఈ అహంకారంలోనికి మళ్లించుకున్నావు. ఈ అహంకార మూలమైన పరమాత్మలో ఈ అహంకారాన్ని అంకితం చేశావు.
అలాగ మాటికి ఉండడాన్ని నిరంతరము అభ్యసించు. అప్రస్తుత కార్యాల మీద అనవసరపు ఆలోచనల ఎడల శ్రద్ధ వహించు. ఇప్పుడు ఇది అవసరమా, ఈ పని ఎంతో అవసరం, ఇష్టమైతే ఆ పని ఎంతో అవసరం అన్నట్టు ఉరికి ఉరికి చేసేస్తాం. కాబట్టి ఇది నాకు అవసరం లేని పని అని నిన్ను అనవసరమైన ఆలోచనలు వస్తుంటే ఈ ఆలోచనతో నాకేం పని ఇప్పుడు అని వాటి ఎడల అశ్రద్ధ పట్టించుకోకపోతే అప్పుడు మనసు దైవాభిముఖం అవుతుంది, మళ్ళీ వెనక్కి తిరిగి రాదు. సర్వేశ్వరుడు అచిర కాలంలోనే నీకు శాశ్వత శాంతి ఆనందాలను ప్రసాదించుగాక అని శ్రీ సద్గురుదేవులు నీ మూలానికి నిన్ను చేర్చి సదా మూలంలో ఎలా ఉండాలి అన్నదాన్ని మనకి నేర్పించారు. ఇటువంటి సద్గురుదేవులు మన గురుదేవులై ఉన్నటువంటి సర్వేశ్వరానంద స్వాముల వారికి సహస్రకోటి వందనాలు సమర్పించుకుంటూ హరి ఓం నమః.